నా ఫ్రెండ్స్, రోటరీ ఫ్రెండ్స్ అంతకుముందు సంవత్సరం టూ ఇయర్స్ బ్యాక్ వాళ్ళు పార్టిసిపేట్ చేసి నన్ను చెయ్యమని అన్నారు. మీరు కవితలు రాస్తారు, పాటలు పాడతారు, ఆటలు ఆడతారు, వయసు వరిస్తారు, మీద రకరకాలుగా ఉన్నాయి మీలో, మీరైతే ఇంకా బాగుంటుంది అంటే మీరు జాయిన్ కండి అని చెప్పారు. లేదని లాస్ట్ డే ఇవాళ చేస్తారా చేయరా, మీరు చెయ్యాలని చెప్పి గట్టిగా ఫోన్ చేసింది ఒక ఫ్రెండ్ నైట్ టెన్ థర్టీకి. అప్పుడు సార్ని మా పెద్ద బాబుని కూర్చోపెట్టి అడిగాను అనమాట, ఇలా వచ్చింది వాళ్ళు జాయిన్ కమ్మని అంటున్నారు, ఎవరో చెప్తే వినకపోదును, నా ఫ్రెండ్స్ ఇద్దరు చెప్తున్నారు, సో మంచి జెన్యున్, మంచిది, అంటే ఎలాంటి దానికి తావు లేకుండా మంచిది అని అంటున్నారు అంటే, ఓకే మమ్మీ నీకు ఇష్టమైతే జాయిన్గా ఏముంది మాకేం అభ్యంతరం లేదని అన్నారు సార్ కానీ బాబు కానీ. అప్పుడు ఆ బాబుతోటి అదంతా రిజిస్ట్రేషన్ అంతా నింపించి పంపించాను. హైదరాబాద్లో మమతా త్రివేది అని ఉంది, తను ఈ సౌత్ ఇండియన్ రీజనల్ డైరెక్టర్ అనమాట, మిస్సెస్ తెలంగాణ రీజనల్ డైరెక్టర్. ఆవిడకు రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఆడిషన్స్ పెట్టారు. ఆడిషన్స్లో కొంతమంది ఫిల్టర్ అయిపోయారు, దాంట్లో ఉన్నాను కాబట్టి ఒక నైన్ మంత్స్ మమ్మల్ని గ్రూమ్ చేశారు. ఎవ్రీ వీక్ ఆన్లైన్లోనే మమ్మల్ని పీజెంట్గా రకరకాలుగా ఇలా నడవాలి, ఇలా మేకప్ వేసుకోవాలి, ఇట్లా ఉండాలి, కూర్చున్న ఇలా ఉండాలి, హోటల్కి పోతే ఇలా ఉండాలి, చెప్పులు ఇలా ఉండాలి, అన్నీ మమ్మల్ని చాలా గ్రూమ్ చేశారు. చేసిన తర్వాత ఇక్కడ నోవాటెల్లో పెట్టారు. ఫస్ట్ రన్నరప్గా వచ్చాను. అది సూపర్ క్లాసిక్ మోడల్, అంటే సిక్స్టీ ప్లస్ ఏజ్ వాళ్ళని సూపర్ క్లాసిక్ అంటారనమాట. దాంట్లో రన్నరప్గా వచ్చాను. ఇన్స్పిరేషనల్ అంటే నాకు ఒక ట్యాగ్ సాష్ ఇస్తారనమాట, ఇన్స్పిరేషనల్ ఉమెన్ అంటే రెండు సార్లు క్యాన్సర్ సర్వైవర్ అయి ఉండి ఇక్కడ దాకా జర్నీ చేసి వచ్చారు, ప్లస్ బ్యాడ్మింటన్ ఆడుతున్నారని ఇన్స్పిరేషనల్ ఉమెన్ అని చెప్పేసి ఇచ్చారు. దాని తర్వాత మళ్ళీ ఢిల్లీలో పెట్టారు మిస్సెస్ ఇండియా కాంటెస్ట్ వీళ్ళ ద్వారానే, దానికి కూడా మొన్న రీసెంట్గా వెళ్ళొచ్చాను. అయితే ఢిల్లీలో కూడా అదే వచ్చిందనమాట ఫస్ట్ రన్నరప్గా. మిస్సెస్ ఇండియా తెలంగాణ, మిస్సెస్ ఇండియా అంటే తెలంగాణది అయిపోయింది, ఇండియాకు వెళ్ళొచ్చాను. లైఫ్లో ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలే ఈ ఇట్లా పార్టిసిపేట్ చేస్తానని. అదే లైఫ్లో నేను అదే అంటున్నా, ఆపర్చునిటీస్ వస్తూనే ఉంటాయి, మనకు అందుబాటులో ఉన్నాయి, మనం మన ప్రయత్నం మనం చేయాలి, విన్ అవుతామా కాదా అనేది <laughs> వదిలేయాలి. హ్యాపీ.